ఎల్లుండి మనకు పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి గ్రహణంతో కూడి వస్తుంది. అలానే కాకుండా పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, అరవై తొమ్మిది సంవత్సరాలకు వస్తుంది. కాబట్టి ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ అప్పులు తీరిపోతాయి. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు కోట్లు సంపాదిస్తారని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా ఐదు రూపాయలతో ఇలా చేయండి. ఐదు రూపాయలతో ఇలా చేయటం వల్ల మీకు అంతులేని అదృష్టం కూడా పడుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా చేయాల్సిన పరిహారం ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనమాట. దీనికి అత్యంత శక్తి ఉంటుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయము. కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ పరిహారం చేయండి. మన మానవ జీవితంలో అప్పులు అనేవి సర్వసాధారణంగా అందరికీ ఉంటూనే ఉంటాయి కదా. అప్పుని తీర్చుకోవటానికి మనము అనేక రకాల మార్గాలను ఎంచుకుంటూ ఉంటాం. అయినప్పటికీ కూడా మనకు అప్పు అనేది తీరిపోదు కదండి. అలాంటి వాళ్ళు ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, ఖచ్చితంగా అప్పు తీరిపోతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీకు కోట్ల సంపాదన మీ సొంతం అవుతుందన్నమాట. మీరు కోట్లు సంపాదించటం ఇక ఏ దుష్టశక్తి ఆపలేదని కూడా మనకు పురాణం చెబుతుందన్నమాట. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ పౌర్ణమి తిథి రోజున ఈ విధంగా ఈ పరిహారం చేసేసుకోండి. అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, ఐదు రూపాయల బిళ్ళ మన జీవితాన్ని ఎలా మారుస్తుంది అనేది మనం తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనకేంటంటేనండి, మనకు రేపు అంటే ఎల్లుండి సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన మనకు పౌర్ణమి రాబోతుంది. ఇది భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి. అలానే కాకుండా ఏంటంటే ఇది మనకు గ్రహణం అంటే చంద్రగ్రహణంతో ఏర్పడుతుంది. గ్రహణం మనకేంటంటే ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభమవుతుంది, పన్నెండున్నర వరకు కూడా మనకు గ్రహణం అనేది ఉంటుంది. కాకపోతే మనకు పగటిపూట చంద్రుడు కనిపించడు కాబట్టి గ్రహణం కూడా మనకు కనిపించదు. అలానే కాకుండా ఏంటంటే గ్రహణం ఎఫెక్ట్ ఉంటుందా ఉంటుందా అండి అంటే కనుక కొన్ని రాసుల వారికి ఉంటుంది, వారు కొన్ని పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అలానే మిగతా మనం ఏంటంటేనండి ఏ పరిహారం చేయాల్సిన అవసరం లేదు. అలాగే కాకుండా ఎలాంటి విధి విధానాలు ఆచరించాల్సిన అవసరం కూడా లేదనమాట. కాకపోతే ఏంటంటే మన హిందూ సాంప్రదాయంలో గ్రహణాలకు మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి ఇంటిని శుద్ధి చేసుకోవటం, స్నానం చేయటం, శివుణ్ణి పూజించుకోవటం, లేదంటే మనకు పౌర్ణమి ఉంది కాబట్టి ఈరోజు అమ్మవారిని పూజించుకుంటే సరిపోతుంది. ఇక అంతకు మించి మనం చేయాల్సింది ఏమీ లేదనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ఏంటంటే పౌర్ణమి కదా. పౌర్ణమి అమ్మవారికి చాలా చాలా ఇష్టం అండి. లక్ష్మీదేవి పౌర్ణమిని చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రోజున ఈ విధంగా ఏంటంటే చిన్న పరిహారం చేసేసుకోండి, మీ అప్పంతా కూడా తీరిపోతుందన్నమాట. మనం ఏంటంటేనండి సంపాదించింది సరిపోకనో లేదంటే కనుక మనకు డబ్బు తక్కువయ్యో ఏదో ఒక రకంగా మనం ఏదైనా కొనుగోలు చేయాలని కూడా ఏంటంటే మనం అప్పు చేస్తూ ఉంటాము. అప్పు చేసినప్పుడు మనం బాగానే చేస్తాము. అలా చేసిన తర్వాత ఏంటంటే దానికి వడ్డీలు కట్టి కట్టి మనం అలసిపోతూ ఉంటాము. అప్పు తీరదు కానీ వడ్డీ కూడా కడుతూనే ఉంటాం కదా. అలా జరగకుండా మీకు మంచి ఫలితం రావాలంటే తప్పకుండా ఈ విధంగా మీరు ప్రయత్నించుకోండి. పౌర్ణమి తిథి రోజున ఈ విధంగా చేసేసుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆ తల్లి యొక్క దయతో మీ యొక్క కొండంత అప్పున్న సరేనండి తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారం ఏంటంటే మనకు పురాణ గ్రంథంలో చెప్పబడ్డది. దీన్ని చాలామంది కూడా పౌర్ణమి తిథి రోజున ఆచరిస్తారని కూడా అందులో చెప్పబడుతుందన్నమాట. మీకు ఉండే అప్పు తీర్చుకోవాలన్నా, మీకు ఉండే ధన సమస్యను తీర్చుకోవాలన్నా సరే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. కేవలం ఐదు రూపాయల బిల్లండి మన జీవితాన్ని మార్చేసి మన అప్పు నుంచి మనని బయటపడేస్తుంది. అప్పులనేవి లేకుండా మానవ జీవితంలో కేవలం అప్పు అనేది మనం చెయ్యకుండా ఒకవేళ చేసుకున్న దాన్ని తొందరగా తీర్చుకునే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. అలానే కాకుండా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ద్వారా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత చక్కగా తలస్నానం చేయండి. స్నానం చేసే నీటిలో ఉప్పు పసుపుని కలుపుకోండి. పౌర్ణమి కాబట్టి అమ్మవారికి ఇష్టం కాబట్టి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా నలుపు రంగులో ఉండే బట్టలను అస్సలు ధరించకూడదండి. నలుపు ఏంటంటే గనక నాలుగేళ్ల దరిద్రాన్ని తెచ్చిపెడుతుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈరోజు నలుపులో ఉండే అంటే దుస్తులని అస్సలు ధరించకండి. ఇక ఆ తర్వాత ఈరోజు శుభ్రంగా ఉతికిన బట్టల్ని ధరించుకోండి, సరిపోతుంది. లక్ష్మీదేవికి ఖచ్చితంగా దీపారాధన చేయండి. అమ్మవారికి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి, లేదంటే ఒక గ్లాస్ పాలను నైవేద్యంగా పెట్టేసి ఆ తర్వాత వాటిని మీరు స్వీకరించండి, సరిపోతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. ఇలా కనుక మీరు ఈ పరిహారం చేసినట్టయితే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ అద్భుతాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. మీరేంటంటేనండి ఈ పరిహారానికి కావాల్సింది మనకు గంధం కావాలండి. ఖచ్చితంగా గంధం ఉండాలి. గంధము ఏంటంటే కనుక ఒకసారి అతుక్కుందనుకోండి విడిపోదు, పగిలిపోతుంది కానీ విడిపోదనమాట. కాబట్టి గంధం తీసుకోండి. అష్టగంధం అయితే చాలా మంచిది, లేదంటే మంచి వాసన వచ్చే గంధాన్ని అయినా సరే మీరు తీసుకోవచ్చు. ఆ తర్వాత పసుపు ఖచ్చితంగా కావాలి. పసుపు లేనిది ఈ పరిహారం అయితే అసలు పనికే రాదని చెప్పొచ్చు. కాబట్టి పసుపుని తీసుకోండి. ఇలా మీరు తీసేసుకున్న తర్వాత ఈ పరిహారం ఏంటంటే మీ పూజ గదిలో ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా మీరు ఏంటంటే కనుకనండి మీ పూజ గదిలో మీ పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మీరు ఏంటంటే అమ్మవారిని పూజించుకున్న తర్వాత ఆరాధించిన తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో మీరు ఏంటంటే కనుక ఈ పసుపు గంధాన్ని ఒక పేస్ట్ లాగా చేయండి. ఇలా చేసేసిన తర్వాత మీరు ఏంటంటేనండి ఆ ప్లేట్ని అంటే మనం తీసుకున్న ఒక చిన్న బౌల్, చిన్నది తీసుకోండి, పెద్దది అవసరం లేదనమాట. అందులో ఒక స్పూన్ పసుపు పోస్తే ఒక అర స్పూన్ అంతా గంధం పోసేయండి. పోసేసి దాన్ని ఏంటంటే కనుక చక్కగా మనము అంటే తిక్కుగా బ్యాటర్ చేసుకోండి. మరీ అంత పల్చగా ఉండకూడదు, మరీ అంత గట్టిగా ఉండకూడదు, మధ్య రకంగా ఉండేలాగా చూసుకోండి. ఈ ఐదు రూపాయల బిళ్ళల్ని మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఐదింటిని తీసుకోండి. ఐదు ఐదు రూపాయల బిళ్ళలు కావాలి. ఇవి లక్ష్మీదేవి రూపాలు. ఐదు అనే సంఖ్య అమ్మవారికి ఇష్టం. అలానే కాకుండా ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి ఇలా ఐదు రూపాయలని తీసుకోండి. ఐదు ఐదు రూపాయలని తీసేసుకుని మీరు చేతిలో పట్టుకొని మీ అప్పు తీరిపోవాలి. మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి. అప్పు తీరక మేము ఇబ్బంది పడిపోతున్నాము, అప్పుతో చాలా బాధపడిపోతున్నామనేసి సంకల్పం చెప్పుకోండి. ఎందుకంటే ఈరోజు శక్తివంతమైన పౌర్ణమి ఉంది కాబట్టి ఈరోజు చేసే పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. మన అప్పుని మనం తీర్చుకోవడానికి, అప్పుల నుంచి మనం బయటపడటానికి, అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగించుకోవడానికి ఉపయోగపడే పరిహారమే ఐదు రూపాయల బిళ్ళ పరిహారం. డబ్బుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగ కలిగి మనకు తీరుతుందనమాట. కాబట్టి ఇలా మీరేంటంటే ఐదు రూపాయల బిల్లని తీసుకుని చక్కగా ఐదు ఐదు రూపాయల బిల్లల్ని మాత్రమే తీసుకోండి. మీరు అందులో మళ్ళీ రెండు రూపాయలు రూపాయలు తీసుకోకండి.
ఐదు రూపాయల బిళ్ళని చక్కగా తీసేసుకుని ఆ వాటిని ఏంటంటే చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని అప్పు తీరాలి, అప్పుల నుంచి బయటపడాలనేసి చెప్పుకొని ఆ తర్వాత ఈ ఐదు ఐదు రూపాయల బిళ్ళల్ని ఏంటంటే కనుక చక్కగా ఆ గంధం మిశ్రమం ఉంటుంది కదా, మనం కలుపుకున్నాం కదా పసుపు గంధాన్ని, అందులో వేసేయండి. వేసేసి మీరు ఆ బౌల్ని చేతిలో పట్టుకొని మీరు చక్కగా ఏంటంటేనండి ఒక్కసారి మీ మనసులోనే మీరు కోరిక చెప్పుకోండి. అంటే మీరు ఎలా అంటే కనుక ఒక అంటే వ్యక్తి ముందుంటే మనం ఎలా మాట్లాడతాం, మనం మన యొక్క సమస్య ఎలా చెప్పుకుంటాం, అలానే ఆ బౌల్లో వేసిన ఐదు రూపాయలకు మీరు మీ సమస్య చెప్పుకోవాలి. అంటే ఏమీ లేదండి, చేతిలో పట్టుకుంటాం కదా, పట్టుకున్న తర్వాత మా అప్పులు తీరిపోవాలి, మేము కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, అప్పు అనేది మన మా మా జీవితంలో ఉండకూడదు, మేము కూడా అందరిలాగే హాయిగా ఉండాలనేసి మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే మీకు తోచింది మీరు చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే ఆ బౌల్ని తీసుకెళ్ళి లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసి వదిలేయండి. ఉదయం చేసినా మీరు సాయంత్రం చేసినా ఎప్పుడు చేసినా సరే ఇరవై నాలుగు గంటల పాటు ఏంటంటే ఆ బౌల్ అనేది అమ్మవారి పటం ముందు మాత్రమే ఉండాలి. మనం వేసిన ఈ నాణ్యాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఏంటంటే ఆ మిశ్రమంలో అంటే చక్కగా మునిగిపోవాలండి. మొత్తం కూడా ఏంటంటే కనిపించకుండా అందులో లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అలా వేసేసుకుని మీరు సంకల్పాలు చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా వదిలేయండి. వదిలేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత గుర్తుపెట్టుకోండి, అందు అందులో ఉండే ఈ గంధం కావచ్చు, పసుపు కావచ్చు, కొంచెం ఆరిపోవటం, లేదంటే కనుక కొంచెం గట్టి పడిపోవటం ఇలాంటివి మనం చూస్తామన్నమాట. ఇలా అయిన తర్వాత ఏంటంటే కనుకనండి అందులో మళ్ళీ కొద్దిగా నీళ్లను పోసేసి, లేదంటే కనుక కొంచెం గట్టి పడకుండా అందులో ఐదు రూపాయల బిల్లు ఉంటాయి కదా తీసుకోండి, ఐదు ఐదు రూపాయల బిల్లల్ని తీసుకోండి. మిగిలిన ఈ మిశ్రమం అంతా కూడా ఏంటంటే ఏదైనా చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ పోయండి. ఆ యొక్క ఐదు రూపాయల బిల్లల్ని ఏంటంటే చక్కగా శుభ్రం చేసుకోండి. ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక దగ్గరలో ఉండే ఆలయం ఉంటుంది కదా, ఏ ఆలయమైనా పర్వాలేదు, అక్కడికి వెళ్ళేసి హుండీలో వేయండి. వేసేసి ఇంకోసారి సంకల్పం చెప్పుకోండి. ఖచ్చితంగా నలభై ఒక్క రోజుల్లో మీ అప్పు అనేది తీరిపోతుంది. ధనం ఏదో ఒక రూపంలో వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మీ సంపాదన పెరుగుతుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షించడానికి ఈ తల్లి మనకు దారి చూపిస్తుంది. అలానే కాకుండా మన జీవితాన్ని కాపాడుతూ ఉంటుంది. మన అప్పుని తీర్చే మార్గాలను ఏదో ఒక రూపంలో మనకు అందిస్తూనే ఉంటుందన్నమాట. ఆ మార్గాల్లో మనం వెళ్ళేసి మన అప్పుని మనం తీర్చుకోవడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అలానే మనకి ఏంటంటే శాస్త్రాల్లో కూడా ఇలాగే చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే పౌర్ణమి పూట ఆచరించుకోండి, గుర్తుపెట్టుకోండి, నమ్మకంతో చెయ్యండి. ఎందుకంటే ఏదైనా సరేనండి మనం నమ్మకంతో చేశామనుకోండి ఫలితం తొందరగా వస్తుంది. అదే మనకు జరుగుతుందా అని మనం చేసామనుకోండి అది రాదనమాట. అందుకే మీరు నమ్మకంతో జరుగుతుంది, మాకు ఫలితం వస్తుంది అనేసి మీరు కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడవచ్చు. ఆ రిజల్ట్ని చూసేసి మీరు ఆశ్చర్యపోవచ్చు అని కూడా మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అద్భుతమైన పరిహారం కాబట్టి ఈ విధంగా చేసేసి ఫలితం పొందండి. ఎందుకంటే ఇది అరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత వస్తున్న పౌర్ణమి కాబట్టి చాలా శక్తిని కలిగి ఉంటుందన్నమాట. ఇలా కలిగి ఉండే ఈ పౌర్ణమి తిథి రోజున తప్పకుండా ఈ పరిహారం చేయాలని మనకు పురాణ గ్రంథాలు కూడా చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఇది అంటే చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. అంటే మనం ఇప్పుడు పరిహారం చేస్తున్నాం కదా, వెంటనే అయితే ఫలితం రాదు. నలభై ఒక్క రోజులు ఖచ్చితంగా వేచి చూడాలన్నమాట. నలభై ఒక్క రోజుల తర్వాత మనం ఏంటంటే పరిహారానికి సంబంధించిన ఏదో ఒక వార్తని అంటే ఏదో ఒక రూపంలో డబ్బుని కావచ్చు, ఏదో ఒక రూపంలో అంటే వార్తని కావచ్చు వినటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే నమ్మకంతో చేయండి, మంచి రిజల్ట్ని పొందండి. అలానే కాకుండా ఏంటంటే ఇలాంటి తిథివార నక్షత్రాన్ని అస్సలు కూడా మీరు వదులుకోకండి. అలానే మనకి ఏంటంటే మహాలయ పక్షాలు కూడా ఇప్పటి నుంచే అంటే ఇక ఏర్పడుతూ ఉంటాయి కదా. కాబట్టి ఏంటంటే మనకు ముందు వచ్చే భాద్రపద పౌర్ణమి అనేది చాలా వరకు కూడా పవర్ఫుల్ అని చెప్పడం జరుగుతుందన్నమాట. అలానే మనకు ఏంటంటేనండి నార్మల్గా ఈ పౌర్ణమి గ్రహణంతో కూడి వస్తుంది కాబట్టి దీనికి ఇంకా శక్తి అధికంగా ఉంటుందన్నమాట. అరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ఈ విధంగా వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా వస్తుంది. కాబట్టి దీన్ని మనం మంచిగా వినియోగించుకున్నామనుకోండి మనకు ఇంకా అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. మన పరిహారం తప్పకుండా సిద్ధిస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే మంచి ఫలితాలను కూడా మనం చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఐదు రూపాయలే కదా అనుకుంటాం కానీ మానవ జీవితాన్ని మార్చడానికి రూపాయి అయినా సరిపోతుందండి. కాబట్టి ఏంటంటే ఐదు రూపాయలే కదా అనుకోకండి. నార్మల్గా ఈ పరిహారానికి మనం ఇరవై ఐదు రూపాయలను ఖర్చు పెడుతున్నాం కానీ మనకు లక్షల్లో ఉండే అప్పు కూడా తీరిపోతుంది, కోట్లల్లో ఉండే అప్పు కూడా తీరిపోతుంది, అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది కదా. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించటం వల్ల ఏంటంటే ఇక మన సుడి తిరిగిపోతుంది, మన తలరాత మారిపోతుంది అనమాట. అలాగే వచ్చేసి ఏంటంటే చిన్న పరిహారమే పెద్ద పెద్ద ఫలితాలను ఇస్తుంది. అలా మనకు ఫలితం ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భాద్రపద అంటే మాసంలో వచ్చే ఈ పౌర్ణమి మనకు బుధవారముతో కూడి వస్తుంది. అలానే ఏంటంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన వస్తుందండి. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా పౌర్ణమి పవర్ఫుల్గానే ఉందన్నమాట. ఎక్కడ కూడా ఏంటంటే ఈ పౌర్ణమికి కొంచెం అంటే గ్రహణాలు తక్కువగా ఉన్నాయి, పౌర్ణమి పవర్ఫుల్గా లేదు అన్నట్టు కాకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చక్కగా ఉందండి పౌర్ణమి. కాబట్టి ఏంటంటే మనకు నార్మల్గా ఉదయం పూట ఏడు గంటల నుంచి పన్నెండున్నర వరకు గ్రహణం ఏర్పడుతుంది. కానీ దాని యొక్క ప్రభావం మనకైతే అస్సలు ఉండదండి. మనకు బయటి దేశాలలో మాత్రమే ఈ గ్రహణం అనేది కనిపించటం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరేంటంటే ఇంటిని శుద్ధి చేసుకొని పూజా కార్యక్రమాలు ఖచ్చితంగా చేసుకోండి. ఎవరికైతే గ్రహణం వల్ల కీడు జరుగుతుందని అనిపిస్తూ ఉంటుందో అలాంటి వాళ్ళు గుడికి వెళ్ళటం కూడా మంచిది. అలానే శివుడికి అభిషేకం చేసుకోవటం వల్ల కూడా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కొంతమందికి పౌర్ణమి అంటే చాలా భయం ఉంటూ ఉంటుంది కదా, ఎలా ఉంటుందో, ఏం జరుగుతుందో, ఏం చెయ్యాలో అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి ఈరోజు అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకుంటే అలాంటి భయాలు ఆందోళనలు తొలగిపోతాయి. అలానే దైవానుగ్రహం కలుగుతుంది. దేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండి ఆ భయాల నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఈ పౌర్ణమి రోజున ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా తలస్నానము చేయాలి, తలస్నానం చేయకుండా ఉండకూడదు. ఈరోజు ఇంటిని కూడా శుభ్రం చేసేటప్పుడు ఉప్పు పసుపు నీటితో శుభ్రం చేసుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే కనుక గ్రహణ విషకిరణాలు ఏవైతే ఉంటాయో అవి మన ఇంటిని తాకకుండా ఉండటానికి ఉపయోగపడతాయి అన్నమాట.